అంటే టీమిండియా ఓడిపోతుందన్న సమయం 8వ స్థానంలో దిగిన నితీష్ కుమార్ సెంచరీ కొట్టి టీమిండియా మ్యాచ్ అలా విజయవంతం వైపు నిలబెట్టాడు. సో ఈ మ్యాచ్ ప్రారంభం కావడానికి ఒక 3 రోజుల ముందు నితీష్ కుమార్ వి చాముండేశ్వరనాథ్ గారికి ఫోన్ చేయడం జరిగింది. అంటే ఆ టైంలో ఆయన ఏం చెప్పాడంటే, ఆయన నితీష్కి ఎలాంటి గురుబోధన చేశాడో ఆయన మాటల్లో ఏం తెలుసుకుందాం. నితీష్ కుమార్ సెంచరీ గురించి మీరు ఎలా స్పందిస్తారు సార్?
సార్, అది చాలా పెద్ద అచీవ్మెంట్. అది మెల్బోర్న్లో, ఆస్ట్రేలియాలో ఆ స్కోర్ చేయటం అంటే, సీనియర్ మోస్ట్ ప్లేయర్స్ అందరూ ఫెయిల్ అయిన తర్వాత ఈ మ్యాచ్ డెఫినెట్గా ఫాలో ఆన్ దిశగా వెళ్తుంది అనుకున్నాం. But Nitish Kumar adaptability, the గేమ్లో అతను బ్యాక్ లిఫ్ట్ తగ్గించి క్లోజ్ టు the body ఆడడం. సి, అతను టీ20లో ఆడడం చూశాను నేను. He was going for all the షాట్స్కి వెళ్ళి ఆడడం, అది వేరు. ఇది అడాప్టబిలిటీ తీసుకుని టీంకి ఎంత అవసరం అలా ఆడి చూపించడం, it's a very very great achievement, and I think Nitish will go places. He is going to be the one of the best all-rounders for India. యాక్చువల్గా ఈ టెస్ట్ మ్యాచ్ ముందు నితీష్ నాకు ఫోన్ చేశాడు. సో నితీష్ చెప్పాను నేను నితీష్కి, నితీష్, నువ్వు ఒక్క షార్ట్ పిచ్ బాల్ హుక్ చేయటం మానేస్తే నువ్వు కొట్టిన అన్ని 40s సెంచరీలు అయ్యాయి, అదొకటి మానే. Then you practice with wet tennis బాల్తో ప్రాక్టీస్ చేయి. బౌన్సర్స్ అవాయిడ్ చేయడం మానేస్తే ఆస్ట్రేలియన్స్ అదే నీ మీద ఏం చేస్తున్నారు, షార్ట్ పిచ్ డెలివరీస్ మీద నిన్ను అవుట్ చేయడానికి చూస్తున్నారు, అదొకటి నువ్వు మానేస్తే. అండ్ ఇంకోటి ఏంటంటే, సచిన్ తెండూల్కర్ మ్యాచ్ 2 రోజుల ముందు ఎవరితో ఏం మాట్లాడేవాడు కాదు. ఇప్పుడు నువ్వు యంగ్స్టర్ పైకి వస్తున్నావు, చాలా మంది మేము అది స్పాన్సర్ చేస్తాం, ఇది స్పాన్సర్ చేస్తాం అని చుట్టూ తిరుగుతూ ఉంటారు. నువ్వు మటుకు 2 days before the match switch off, only bat and ball, దాని గురించి తప్ప ఏది ఆలోచించదు. నువ్వు బ్రహ్మాండంగా సక్సెస్ అవుతూ అన్ని అన్ని మ్యాచ్లు సెంచరీ కొట్టవు, నువ్వు కొట్టడం మటుకు మానేసి అని చెప్పి చెప్పాను. సో
మ్యాచ్ ఆడేటప్పుడు కానీ ఆ ప్రాక్టీస్లో ఎలా ఉంటుంది సార్ ఆయన బిహేవియర్ కానీ, మీతో పాటు ఎలా మాట్లాడే వాళ్ళు అందరితో?
No, he's very very hard worker. ఇప్పుడు మీరు చూసుకుంటే, ఇప్పుడు ఆంధ్రాలో ప్రాక్టీస్ చేసి ఇక్కడ ప్రాక్టీస్ చేసి ఆ టైప్ ఆఫ్ పేస్, ఆ టైప్ ఆఫ్ బౌలింగ్ తను ఆడలేదు. ఆస్ట్రేలియా సిరీస్కి వెళ్ళి సక్సీడ్ అవటం అంటే అది మామూలు విషయం కాదు. అందులో మెల్బోర్న్లో ఆస్ట్రేలియాలో ఫస్ట్ సెంచరీ కొట్టిన ఆంధ్ర పిల్లలుగా ఆడతాం ఎందుకంటే మా అందరికీ చాలా గర్వంగా ఉంది. ఎందుకంటే నేను ఆంధ్ర క్యాప్టెన్ చేశాను, ఆంధ్ర సెక్రటరీగా ఉన్నాను. ఆ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇవన్నీ కూడా నేను సెక్రటరీగా ఉండగానే కడపలో స్టేడియం కట్టడం, నెల్లూరులో ల్యాండ్ తీసుకోవడం, మంగళగిరి రాజశేఖర రెడ్డి గారి ల్యాండ్ తీసుకోవడం, ఇవన్నీ చేసాం. ఆ ఇన్ఫ్రాస్ట్రక్చర్ బాగా డెవలప్ అయింది.